Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్ భవిష్యత్తుకు సంబంధించి భరోసా అనే ఒక హెడ్లైన్తో ఇవాళ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరోవైపు వాలంటీర్లు నిరసనను తెలియజేశారు. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. నిన్న Volunteers రాష్ట్ర వ్యాప్తంగా పలు నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వినతిపత్రాలు అయితే అందజేశారు. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. కడప జిల్లాకు సంబంధించిన వాలంటీర్లు, అదేవిధంగా నంద్యాల జిల్లాకు సంబంధించిన వాలంటీర్లు, విజయనగరం జిల్లాకు సంబంధించిన వాలంటీర్లు, అదేవిధంగా జగ్గంపేటకు సంబంధించిన వాలంటీర్లు నిన్న నిరసనలు అయితే పాల్గొన్నారు. అదేవిధంగా కర్నూలు కలెక్టరేట్లో సోమవారం భారతీయ ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో వినతిపత్రం అనేది అందజేయడం జరిగింది. ఇలా మరికొన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు నిరసనలు అయితే తెలియజేశారు. అదేవిధంగా మరొక అప్డేట్లో కనినట్లయితే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇవాళ వాలంటీర్ల భవిష్యత్తుకు భరోసా అని ఒక న్యూస్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే ఏదైతే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఉందో దీన్ని అలాగే కొనసాగించి వాలంటీర్ను వేరే శాఖలో సర్దుబాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఏదైతే వాలంటీర్కి సంబంధించిన విద్యార్హతల ఆధారంగా శాఖల వారీగా సర్దుబాటు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. వాలంటీర్లో ఉన్నత విద్యావంతులు ఉన్న నేపథ్యంలో వారి అర్హతల ఆధారంగా నైపుణ్య శిక్షణ అనేది ఇచ్చి వారి ఎదుగుదలకు, ఉద్యోగ ఉన్నతికి అవకాశాలు కల్పించే దిశగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. అదేవిధంగా వాలంటీర్స్కి పదివేల గౌరవ వేతనం ఇచ్చి ఉద్యోగ భరోసా ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈ నెల పదో తేదీన సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. దీన్ని బట్టి ఖచ్చితంగా వాలంటీర్స్కి వాళ్ళ విద్యార్హతను బట్టి ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి శిక్షణ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ విద్యార్హతను బట్టి ఇంతకుముందు చేసిన వర్క్లా కాకుండా వాళ్ళని వేరే శాఖలో యూజ్ చేసుకొని వేరే వర్క్ అనేది చేయించే అవకాశం అయితే ఉంది. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని యూజ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.